హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది అయితే మార్నింగ్ పూజ అయితే చేశాను. ఇంకా వడపప్పు పానకం అయితే పెట్టాను స్వామికి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళాము, ఆంజనేయ స్వామి గుడికి. ఇక్కడైతే శివుడు ఇంకా గణపతి అయితే ఉన్నారు, ఆంజనేయ స్వామి. ఇక్కడైతే హారతి అయితే తీసుకుంటున్నాము. హారతి తీసుకున్న తర్వాత బయటికి అయితే వెళ్ళాము. బయటికి వెళ్ళేసరికి ఇంకా భోజనాలు అయితే అయిపోయాయి. ఇక్కడైతే సీతారాముల వారిదైతే కళ్యాణం అయితే జరిగింది. చాలా బాగా అనిపించింది. ఇదైతే ఇంకొక చోటుకైతే వెళ్ళాము. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే టెంపుల్ అయితే కాదండి, ఇంటి బయట అయితే వేరే వాళ్ళు ప్రతి ఇయర్ చేస్తూ ఉంటారు. భోజనాలు కూడా జరిగాయి. చాలా అంటే చాలా బాగా చేస్తారు ప్రతి ఇయర్. ఇదైతే ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఇంకొకటి అనమాట. అక్కడే రోడ్డు మీదనే చాలా చేస్తారు, దగ్గర దగ్గరలోనే అనమాట. ఇదైతే అక్కను ఇంకా పాప, అమ్మ. ఇక్కడ రోడ్డు మీద వస్తూ ఉంటే ఫ్లవర్ అయితే బాగా అనిపించింది, తెంచుకొచ్చాను.